నమస్కారం అండి అందరికీ. నేను Ravinayak Sairam home care service Hyderabad. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంట్లో పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయడానికి వర్క్ అయితే ఉంటాయండి. అదే మగవాళ్ళకైతే మాత్రం పేషెంట్ కేర్ టేకర్ ఉంటుంది. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. పొద్దున వెళ్ళి సాయంత్రం వచ్చేసే డ్యూటీలు అయితే కాదండి. ఇంకో విషయం ఏంటంటే చాలామంది కాల్ చేస్తున్నారు, ఎయిట్ అవర్స్ ఎనిమిది గంటలు, తొమ్మిది గంటలు, పన్నెండు గంటలు డ్యూటీలు ఏమైనా ఉంటే చెప్పండి అని చెప్తున్నారు. మా దగ్గర అట్లాంటి డ్యూటీలు ఏమైనా ఉంటే మాత్రం ఇదే ఛానల్లో పెడతాము. ఇంకో విషయం ఏంటంటే ప్రతిరోజు ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల దాకా లైవ్ ఉంటుంది. నార్మల్గా అయితే ఈ వీడియోలో మాట్లాడడం కానీ ప్రతిరోజు నార్మల్గా లైవ్ ఉంటుంది ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు. ఎవరైనా నాతో మాట్లాడాలనుకుంటే లైవ్లో మాత్రం మా కింద ఉన్న నెంబర్లకు కాల్ చేయొచ్చు. మా ప్రతి వీడియో కింద ఖచ్చితంగా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి, నాతో మాట్లాడవచ్చు మీరు. ఇంకో విషయం ఏంటంటే బేబీ కేర్ డ్యూటీలు కూడా ఉంటాయండి. బేబీ కేర్ డ్యూటీలు ఏంటంటే చిన్న పిల్లలు ఉంటారు కదా, పుట్టిన పిల్లల కాడ నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలు, అదే పుట్టిన పిల్లలు వాళ్ళకైతే మాత్రం ముప్పై ఐదు, నలభై, యాభై సంవత్సరాల వాళ్ళని పంపిస్తాము ఆడవాళ్ళని. ఎందుకంటే కొంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి చిన్న పిల్లలకి స్నానం చేపియాలి, తేలు మసాజ్ చేయాలి, వాళ్ళ బట్టలు ఉంటే బట్టలు ఉతికేయాలి. ఇక టోటల్గా చిన్న పిల్లల దగ్గర టోటల్గా వర్క్ చేసుకొని ఉండడానికి అయితే పంపిస్తాం. అదే కొంచెం పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాల పిల్లల దగ్గరకి అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి అమ్మాయిలకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాం. కాబట్టి మేము ఎవరింటికి పంపించినా సరే వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండాలి కాబట్టి. ఎందుకంటే కొంతమంది చాలా మంది కాల్ చేస్తున్నారు పార్ట్ టైం గురించి, కానీ పార్ట్ టైం ఏ డ్యూటీ ఉన్నా సరే మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేస్తాము. మా దగ్గర అయితే ఇంట్లో పనికి డ్యూటీలు ఉన్నాయి, వంట పనికి డ్యూటీలు ఉన్నాయి, చిన్నపిల్లల్ని చూసుకోనికి బేబీ కేర్ టేకర్ డ్యూటీలు ఉన్నాయి, సపోర్టింగ్ డ్యూటీలు ఉన్నాయి, డైపర్ డ్యూటీలు ఉంటాయండి. ఆడవాళ్ళకి మగవాళ్ళకైతే మాత్రం డైపర్ సపోర్టింగ్ డ్యూటీలు ఉంటాయి. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం రావచ్చు. ఇంకో విషయం ఏంటంటే ప్రస్తుతానికైతే చాలా మంది కాల్ చేసి మాకు వరంగల్ బ్రాంచ్ ఉందా, విజయవాడ బ్రాంచ్ ఉందా అంటే ప్రస్తుతానికైతే తిరుపతి, విజయవాడ ఎక్కడ మా బ్రాంచ్ లేదండి. ప్రస్తుతానికైతే హైదరాబాద్లోనే ఉంది. హైదరాబాద్ నుంచి ఇక్కడ నుంచి పంపిస్తున్నాం. ఎక్కడన్నా నాన్ లోకల్ పంపించాలన్నా సరే ఇక్కడ నుంచే పంపిస్తున్నాం. కాబట్టి మీరు ఇంకో విషయం ఏంటంటే ఏజెంట్ కమిషన్ కూడా ఆరు వేల రూపాయలు ఇస్తున్నాము. ఏజెంట్ ఎవరైనా మీరు వీడియో చూసే వాళ్ళైతే ఏజెంట్లు అయితే తెలుస్తుంది. ఏజెంట్ కమిషన్ అయితే ఆరు వేలు ఇస్తున్నాం. ఎవరినన్నా మీరు తీసుకొచ్చినారనుకోండి ఆరు వేలు ఏజెంట్ కమిషన్ కూడా ఉంటుంది. తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడు బేబీ కేర్ అంటే సింపుల్ చదువుతోటి పని లేదు, పేషెంట్ కేర్కి చదువుతోటి పని లేదు, ఇంట్లో పనికి చదువుతోటి పని లేదు, వంట పనికి కూడా చదువుతోటి పని లేదు. కాబట్టి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం మాకు వచ్చేటట్టు చూడండి. ఇంకొకటి చాలా మందికి మీరు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎక్కువ మందికి షేర్ చేసేటట్టు చూడండి. ఎందుకంటే చాలా మందికి వర్క్ లేక, ఉపాధి లేక ఊర్లల్లో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఏ మనది ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఎక్కడైనా సరే, ఈ రాష్ట్రం నుంచి అయినా సరే, ఆ రాష్ట్రం నుంచి వచ్చినా సరే, లోకల్ హైదరాబాద్తో పాటు వేరే వేరే డిస్టిక్లలో కూడా డ్యూటీలు పెడతా ఉంటాం. కాబట్టి ఇంకొకటి చాలా మంది ఏంటంటే క్వశ్చన్స్ ఏంటంటే మగవాళ్ళకి వంట డ్యూటీలు ఉంటాయా అంటే మగవాళ్ళకి మా దగ్గర వంట డ్యూటీలు ఉండవండి. ఏమైనా వస్తే మాత్రం మేము ఛానల్లో అప్లోడ్ చేస్తాము. ఎందుకంటే చాలా మంది కుకింగ్ అనగానే చాలా మంది మగవాళ్ళే చేస్తున్నారు, మేము వంట పనికి వస్తామండి అలా ఇలా చెప్తున్నారు. కాబట్టి మగవాళ్ళకైతే వంటలకైతే లేదండి, ఆడవాళ్ళకే ఉంటుంది మా దగ్గర ఇంట్లో పని వంట పని ఉంటుంది. కాబట్టి ఇంకో విషయం ఏంటంటే వచ్చే వాళ్ళు కనీసం ఒక రెండు నెలలు మూడు నెలలు చేసుకునేటట్టు చూడండి. ఎందుకంటే రాగానే మేము నెల చేసి నెల పది రోజులు చేసి వెళ్ళిపోతామంటే అవ్వదు. కాబట్టి కొంత లాంగ్ టైం ఉండేటట్టు చూడండి. ఎక్కువ మందికి షేర్ చేయండి వీడియో చూస్తున్న వాళ్ళు. ఎందుకంటే చాలా మంది వేరే వేరే కంట్రీ, గల్ఫ్ కంట్రీకి వెళ్ళి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇంకా ఇంకా ఎవరైనా ఉంటే కూడా చెప్పండి. డ్యూటీలు అయితే ఎప్పటికీ డ్యూటీలు ఉండనే ఉంటాయి. Baby care, patient care, elder care, diaper supporting, వంట పని, ఇంట్లో పని డ్యూటీలు ఉంటాయండి. వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం మా నెంబర్లకు సంప్రదించి రావచ్చు.